హాయ్ అండి, welcome back to Lakshmi Srinivas Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా. ఈరోజు చిక్కుడుకాయలు కోయడానికి వచ్చాను చూడండి. అంటే రోజు కోస్తూ ఉంటాను, కానీ మీకు వీడియోను షేర్ చేయలేదన్నమాట. చెప్పాను కదా వీడియోలు నేను పోస్ట్ చేయట్లేదు అని. ఈరోజు కొద్దిగా వీడియో తీసి మీకు చిన్న గార్డెన్ని స్టార్ట్ చేశాను కదా నేను ఆకుకూరలతోటి. అది కొంచెం కొంచెము పెద్దయ్యి కూరగాయలు కూడా కాస్తున్నాయండి. ఇప్పుడు చిక్కుడు, బెండ, వంగ అలా అనమాట. ఇంకా బీర కూడా ఒకటి నేతి బీర కూడా వేసాము, ఒక రెండు చెట్లు. అవి కూడా తీగ పాకింది, ఇంకా కాయలు స్టార్ట్ కాలేదు. ఈ చెట్టు చిక్కుడు అంటాము కదా, బుషుగా బుషిగా ఉంటాయి. అవి పెడితే టబ్స్లో బాగా కాస్తున్నాయండి నాకు. వీక్లీ టూ టైమ్స్ అలా కాల్ కేజీ, హాఫ్ కేజీ అలా వస్తున్నాయి. అదొక ఆనందం అనమాట అందరికీ, మనకి లేడీస్కి అందరికీ కూడా ఈ న్యాచురల్గా మనం ఇంట్లో పండించుకునేటువంటి వెజిటేబుల్స్ అన్నా అలాగే ఆకుకూరలన్నా చాలా ఇష్టం కదా. వాటి టేస్టే వేరనమాట. మనం బయట కొన్న వాటికి ఇంట్లో చేసుకు కొన్ని పండించుకున్న వాటికి చాలా తేడా ఉంటుంది. అంటే చాలామంది ఇప్పుడు రూఫ్ గార్డెన్ చేసుకుంటున్నారు. అవి చేసుకొని ఓన్గా పండించుకొని తిన్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఆ వెజిటేబుల్ నిజమే అని ఒప్పుకుంటారు ఖచ్చితంగా. ముందైతే నేను కూడా ఎందుకబ్బా ఇంత శ్రమ అనుకున్నా, కానీ ఈ పైన రూఫ్ గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనకి ఎప్పుడు ఆకుకూర కావాలన్నా త్రూఅవుట్ ఇయర్, నేను ఇది స్టార్ట్ చేసి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఎప్పుడు ఆకుకూర కావాలన్నా కూడా ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి మేము ఇంతవరకు ఆకులు ఏ ఆకుకూర కొనటం లేదనమాట. ఇంకా సమ్మర్లో అయితే చాలా బాగా ఆకుకూరలు వస్తాయి. అన్ని రకాల ఆకుకూరలు నాకు ఈ తోట ఈ పైన రూఫ్ గార్డెన్లోనే టబ్స్లోనే తీసుకొని వెళ్తున్నాను అనమాట వంటకు కావాల్సినటువన్నీ. ఈ మధ్య అయితే మరీ వాటర్ కూడా పట్టాల్సిన అవసరం లేదండి. నాలుగు సార్లు తుఫాన్లు రా చిన్న చిన్న తుఫా ఫిఫ్టీన్ డేస్కు టెన్ డేస్కు ఒకసారి వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి బాగా నీళ్ళు పట్టే పని కూడా లేదనమాట నాకైతే. ఇంకా ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయింది, ఏదో ఒక ఒక రోజు వాటర్ పడితే త్రీ ఫోర్ డేస్ వరకు అవసరం లేదు. బాగా మంచిగా ఆకుకూరలు కానీ ఈ బెండ, వంగ, చిక్కుడు బాగా వస్తున్నాయి. ఇంకా ఇది పాలకూర, చుక్కకూర చాలా బాగా వస్తుందండి. నాకు ఇంతవరకు ఎప్పుడు చుక్కాకు వేస్తే వచ్చేది కాదనమాట చుక్కకూర. అంటే నాకు తెలియక ఆ సీడ్స్ అన్నీ కూడా కొంచెము సాయిలు పై పైన వేయకుండా లోపలికి వేసేదాన్ని. అవి అలా వేస్తే రావంట. తర్వాత తెలుసుకొని పైనే అలా చల్లి ఇంకోసారి ఎప్పుడైనా వీడియో తీసి మీకు పెడతాను ఈ చుక్కబుడ్డల్ని మనం ఎలా నాటుకోవాలనేది. ఇది మాత్రం ఒక త్రీ టబ్స్ వరకు వచ్చిందండి చుక్కాకు. చాలా మంచిది కదా మనకి చుక్కాకు పప్పు అలాగే పచ్చడి చేసుకోవచ్చు. ఇంకా పాలకూర కూడా ఒకసారి నాటుకుంటే అది వస్తూనే ఉంటుందండి, మనం కావాల్సినంత గిల్లుకోవచ్చు, మళ్ళీ ఇగుర్లు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇది చూడండి ఆ టబ్ నిండా ఎలా వచ్చిందో చుక్కకూర అనమాట ఇదంతా కూడా.
సో ఇదండి నా హార్వెస్ట్ ఈరోజు. చుక్క కూర, కొన్ని బెండ, వంగ, చిక్కుడు కోసాను అనమాట. మీరు నన్ను చూసి అనుకోవచ్చు, ఈ కొంచానికి మీకు ఇంత ఆనందమా, అందరూ ఇంకా చాలా పెద్ద పెద్ద గార్డెన్స్ ఉన్నాయి కదా అని. నాది కూడా అంత పెద్ద గార్డెన్ కావాలని మీరు అంతగా బ్లెస్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈరోజు నా హార్వెస్ట్ ఇదేనండి. Thank you for watching.